ప్రాజెక్ట్
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన డిడి బీసీ వెల్ఫేర్ వారికి, అలాగే ఈటికి సంబంధించిన వారు నొమాడిక్ ట్రైబ్స్ అంటారు. వీరు ఏంటంటే 1807 నంద్యాల జిల్లా నంజమల మండలంలో నన్నం గ్రామంలో ఈ సపరేషన్తో గ్రామ సంరక్షకుడు పని చేస్తూ ఈ పాలెగాల సిస్టంలో అప్పుడు కొంత ఆపరేషన్ అయితే ఈ కాన్ఫ్లిక్ట్ అనేది ఉంటుండేది. ఇందులో బాగా ఆర్మీగా 9,000 మంది సైనికుల్ని ప్రిపేర్ చేసుకుని బ్రిటిష్ రూల్కి ఎగనెస్ట్గా ఫైట్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ అంటే అప్పుడు ఏంటంటే గెరిల్లా టైప్ వార్స్ జరిగి ముఖ్యంగా నల్లమల రేంజ్ ఆ ఏరియాలో ఏంటంటే బ్రిటిష్ రూల్ని ఫస్ట్ టైం ఎగనెస్ట్ చేస్తున్నారు. ఈ ఉద్యమం ఏంటంటే ఈ ఉయ్యాల ఉంది కొంత ఎందుకనో లైమ్ లైట్లోకి రాకపోవడంతో గవర్నమెంట్ మళ్ళీ ఈ బహుజన కులాల వాళ్ళు, నొమాడిక్ ట్రైబ్స్ వీటికి కూడా మంచి గుర్తింపు లీడర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా గుర్తింపు ఇచ్చి జయంతి ఉత్సవాలు చేయాలని చెప్పి ఈవేళ మనకు ఆదేశాలు ఇవ్వడంతో.